Adudham Andhra పోటీల ద్వారా అంతర్జాతీయ స్థాయికి మన క్రీడాకారులను పరిచయం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని CM Jagan అన్నారు. గ్రామాల్లోని ఆణిముత్యాలను దేశానికి అందిస్తామని, ఈ క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే మైలురాయని పేర్కొన్నారు. ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే మనందరి జీవితంలో క్రీడలు అవసరమని, క్రీడలతో అనారోగ్య సమస్యలు దూరమవుతాయని చెప్పారు. ఇక Adudham Andhra కార్యక్రమంలో భాగంగా క్రీడాకారులకు సీఎం కిట్లను పంపిణీ చేశారు.
సిహెచ్ రమాదేవి గారికి టార్చ్ను ముఖ్యమంత్రి వర్యులకు అందజేస్తారు.
ఇది మన సమయం పద కథ కథ, ఇది మన ఆట కదా.
టార్చ్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిహెచ్ రమాదేవికి అందజేస్తారు. త్వరగా అందజేస్తారు. పూర్ణచంద్రారెడ్డి గారు టార్చ్ని చక్రవర్తికి అందజేస్తారు. శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది. వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఉమెన్ క్రికెట్ తాడిపోయిన బాజీ తర్వాత వాళ్ళ చేతుల మీదుగా అందుకుంటున్నారు.
ప్రేమించేయువ నేతవు నీవంట, మనిషి మనిషిలో నీ మమత.
జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగిన మనిషిగా రణ జన్మే నీది, కారణ జన్మే నీది గుండాల. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు.
వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు. వీళ్ళందరూ కూడా టాలెంట్ హంట్లో వీళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతారు. ఇదొకటే కాకుండా ఈ కార్యక్రమం ఏదైతే మనం ఈరోజు స్టార్ట్ చేస్తా ఉన్నామో ఇక మీదటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రతి సంవత్సరం ఇదే మాసాలలో ఇదే మాదిరిగానే గ్రామ స్థాయి నుంచి మొదలై మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలలో ఇదే రకమైన పోటీలు ఇవే జరుగుతాయి. ఈ కార్యక్రమం అన్నది ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తూ ఉన్నప్పుడు గ్రామాలలో అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. గ్రామాలలో ఒక పరంగా.